ఆయన ఎవరినీ కలవడు, సామాన్య జనాన్నే కాదు సొంత పార్టీ ఎమ్మెల్యేలు నేతలకు టైం ఇవ్వరు. ఇది గత పదేళ్లుగా బీఆర్ఎస్ అధినేత మూటగట్టుకున్న అపవాదు. ఇప్పుడు అధికారం పోయింది, అందరినీ కలుస్తున్నాడు. ఫామ్ హౌస్ వేదికగా పార్టీ కార్యకర్తలను కలవడం మార్పుకు సంకేతమా? ఇక kcr మారారా? మునుగుతున్న పార్టీని కాపాడుకోవడం కోసం ప్రయత్నమా? ఇంతకు బీఆర్ఎస్ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఏంటి? Watch the story.
B R S అధినేత kcr తన మీద ఉన్న ముద్రను తొలగించుకునే పనిలో ఉన్నట్టున్నారు. kcr పదేళ్ల పాటు అధికారంలో ఉన్నారు. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీకి పద్నాలుగేళ్ల పాటు అధ్యక్షుడిగా కొనసాగారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమాలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత kcr పాలనపై పూర్తి స్థాయిలో దృష్టి సారించారు. దీంతో పార్టీని పట్టించుకోలేదు. మరోవైపు kcr ఎవరినీ కలవరు అనే ప్రచారం పెద్ద ఎత్తున సాగింది. తమ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు సైతం కేసీఆర్ను కలవాలంటే ఇబ్బందులు ఎదుర్కొన్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరిగింది. ఇక ఇదే అంశంపై ప్రతిపక్షాలు కేసీఆర్ను టార్గెట్ చేసి పెద్ద ఎత్తున విమర్శలు చేశాయి. బీఆర్ఎస్ పార్టీ వరుసగా రెండుసార్లు తెలంగాణలో అధికారం చేపట్టింది. దీంతో kcr పాలనపైన దృష్టి పెట్టడంతో పార్టీని నిర్మాణం చేయడంలో ఫెయిల్యూర్ అయ్యారనే టాక్ ఉంది. మరోవైపు పాలనలో kcr పూర్తిగా బ్యూరోక్రాట్లకు ప్రాధాన్యత ఇవ్వడంతో మంత్రులు, ఎమ్మెల్యేలకు విలువ లేకుండా పోయిందనే చర్చ జరిగింది. ఇక kcr సీఎంగా ఉన్న సమయంలో తనకు నచ్చిన వారినే కలిసేవారు. దీంతో అనేక మంది సొంత పార్టీకి చెందిన నేతలు, ప్రతిపక్ష పార్టీలకు చెందిన నేతలు, ప్రజా సంఘాల నేతలు కేసీఆర్ను కలిసే అవకాశం రాలేదు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో kcr తీరును ప్రతిపక్షాలు ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేశాయి. kcr పర్మిషన్ లేకుండా ప్రగతి భవన్లోకి సొంత పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులకు సైతం ఎంట్రీ ఉండేది కాదనే టాక్ ఉండేది. గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడిపోయింది. ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితమైంది. ఆ తర్వాత తాజాగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి ఒక్క లోక్సభ స్థానం దక్కలేదు. దీంతో పాటు గులాబీ పార్టీ నుంచి కాంగ్రెస్లోకి ఎమ్మెల్యేల వలసలు ప్రారంభమయ్యాయి. పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు ముగ్గురు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత మరో ముగ్గురు అధికార పార్టీలో జాయిన్ అయ్యారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం సిట్టింగ్ స్థానంలో ఓడిపోయింది. త్వరలో మరికొంతమంది ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు కూడా పార్టీ మారతారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది.
ఇక క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్ క్యాడర్ సైతం ఇతర పార్టీల్లోకి చేరుతున్నారు. దీంతో పార్టీని, క్యాడర్ను కాపాడుకోవడం అధినేత కేసీఆర్కు సవాల్గా మారింది. అందులో భాగంగానే తాను స్వయంగా పార్టీ శ్రేణులకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. దీంతో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడం వల్లే అధినేతలో మార్పుకు కారణమైందనే టాక్ ఆ పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. ఇప్పటి వరకు ఎవరినీ కలవరు అనే అపవాదును మోస్తూ వస్తున్న kcr ఇప్పుడు దాని నుంచి బయటపడే ప్రయత్నం చేస్తున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో ఓటమి తర్వాత kcr ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. అక్కడి నుంచే పార్టీ యాక్టివిటీని ఫాలో అప్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ముఖ్య నేతలతో ఫామ్ హౌస్లోనే మీటింగ్ నిర్వహిస్తున్నారు. మరోవైపు పార్టీ ముఖ్య నేతలతో వచ్చే కార్యకర్తలను సైతం kcr కలుస్తున్నారు. వారితో కలిసి ఫోటోలు దిగుతున్నారు. నియోజకవర్గాల నుంచి వచ్చే కార్యకర్తలతో ప్రత్యేక సమావేశాలు నిర్వహిస్తున్నారు. దీంతో తమ అధినేతలో మార్పొచ్చిందనే టాక్ గులాబీ వర్గాల్లో నడుస్తోంది. అధికారం తలకెక్కితే ఎవరికైనా అంతే. అధికారంలో ఉన్నప్పుడు తమకు ఎదురు లేదనే భావనతో ఉంటారు. ఒక్కసారి అధికారం పోతే అధ పాతాళానికి పోయినట్లు భావిస్తారు. ఇప్పుడు kcr కూడా అంతే అంటున్నారు విశ్లేషకులు. మొత్తానికి అధికారంలో ఉన్న సమయంలో ఎవరినీ కలవని పేరున్న kcr ఇప్పుడు అధికారం దూరం కాగానే అందరినీ కలుస్తుండడం పార్టీ నేతలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. గులాబీ బాస్లో వచ్చిన మార్పు పార్టీకి ఏ మేరకు లాభం చేస్తుందో వేచి చూడాలి.